సమాజంలో గొప్పవారికి, ధనికులు కావచ్చు, పేదవారికి కావచ్చు, మధ్యతరగతి వారికి కావచ్చు, ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. వందల కోట్ల డబ్బులున్నా కూడా ఆరోగ్యం క్షీణించి మంచాన పడి ఆరోగ్యం బాగాలేకపోతే ఆ పైసలు ఆయన తినడు, ఆ పైసలు కట్టుకొని పోడు. అలాంటి ఆరోగ్య శాఖకు ఒక నిమ్న వర్గాల నుండి, ఒక దళిత వర్గాల నుండి, ఈరోజు ఒక దళిత వర్గాల నుంచి ఈ రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రులుగా ఎన్నికైనందుకు దామోదర రాజనరసింహ గారికి మేము చాలా రుణపడి ఉన్నాము. ఆ యొక్క పేదవారికి వైద్యం అందించే దిశగా ఒక పేదవాడైతేనే, పేదవర్గం నుంచి వచ్చిన వాడైతేనే మంచిగా వైద్యం అందిస్తాడని చెప్పి రేవంత్ రెడ్డి భావించి ఆ వైద్యాన్ని ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ గారికి ఇవ్వడం మా నిమ్మ జాతులకు, బడుగు బలహీనులకు, గిరిజనులకు, ఆదివాసులకు అందరికీ కూడా మేలు మేలు చేకూరుస్తుందని మేము భావిస్తున్నాం. అలాంటి ఆరోగ్య శాఖ మంత్రి పుట్టినరోజు ఫస్ట్ టైం మా కొల్చారం మండలం సంగాయిపేటలో ఈరోజు జరుపుకుంటున్నందుకు మా జన్మ ధన్యమైంది. ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మా యొక్క పెద్దలు వైస్ ఎంపీ, మాజీ వైస్ ఎంపీ గారు అల్లు మల్లారెడ్డి గారికి, మా విలేజ్ ప్రెసిడెంట్ గారు ఆగం గౌడ్ గారికి, అలాగే యూత్ ప్రెసిడెంట్ రాజన్న గారికి, పెద్దలు వెంకటరెడ్డి గారికి, నవాజ్ రెడ్డి గారికి, సంజీవ్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ మా బద్దనాయక్ గారికి, మా కృష్ణమాదిగ గారికి, దేవయ్య గారికి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి దామోదర రాజనరసింహ గారికి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం.